అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 79 ప్రాబ్లం సాల్వ్డ్ చెప్పింది బృంద ధీమాగా. అదెలా అనుమానంగా అడిగారు అందరూ ఒకేసారి. రేపు కాలేజ్లో తెలుస్తుంది. ఎవడెవడైతే నా మొగుడు గురించి నా గురించి తప్పు తప్పుగా వాగారో వాళ్ళకి నిజంగానే రేపు నా చేతిలో బడిత పూజే అంది బృంద. ఏం మాట్లాడుతున్నావే, నువ్వు చెప్పేది ఒక్క ముక్క కూడా అర్థం కావడం లేదు అంది సంధ్య. ఈరోజు నేను మాట్లాడే ఏ మాట మీకు అర్థం కాదు సంధ్య, రేపు కాలేజీలో అందరికీ ఒకేసారి అర్థమవుతుంది. సారీ వదిన, నేను ఒక రిలేషన్ని బయట పెట్టాలి అనుకుంటున్నాను చెప్పింది బృంద. అమ్మ బృంద, నువ్వు రిలేషన్ బయట పెట్టడానికి మీ వదినకి సారీ చెప్పడం దేనికి అర్థం కానట్టు అడిగారు సరోజా గారు. చిన్నత్తయ్య, ఈ విషయం రేపు అక్షిత వదినని అడగండి, తనే చెప్తుంది. ఇక మ్యాటర్ ఇక్కడితో వదిలేయండి చెప్పింది బృంద. ఒసేయ్, ఏం చేస్తున్నావో ఏం చేయబోతున్నావో అని మాకు టెన్షన్తో క్షణం ఒక యుగంలా గడుస్తుంది. ప్లీజ్ మమ్మల్ని ఇంత టెన్షన్ పెట్టకు. అసలు నువ్వేం చేస్తున్నావో ఏం ప్లాన్ వేసావో కొంచెం చెప్పవే. నేను చెప్పను. రేపు మీలో ఏ ఒక్కరు కాలేజ్కి రాకపోయినా కూడా బాగోదు. రేపు నేను కూడా కాలేజ్కి వస్తాను, కాలేజ్లోనే తేల్చుకుంటాను. నా గురించి నా భర్త గురించి ఎవరెవరు తప్పు తప్పుగా మాట్లాడారో వాళ్ళందరూ కూడా రేపు నాకు సమాధానం చెప్పాలి. చెప్పేలా నేను చేస్తాను అంటూ అక్కడి నుంచి తిరిగి తన రూంలోకి వెళ్ళిపోయింది. సరోజా గారు కింద పడిన ఫోన్ తీసి అందులో ఉన్న సిమ్ అక్షిత చేతిలో పెట్టి జాగ్రత్త చేయి అని ఆ పగిలిపోయిన ఫోన్ని తీసి పడేశారు. అక్షిత, సంధ్య, కల్పన, కార్తిక్ నలుగురు ఆలోచనలో పడిపోయారు. అసలు ఇదేం ప్లాన్ చేసి ఉంటుంది అనుమానం వ్యక్తపరుస్తూ అడిగింది అక్షిత. తెలీదు మేడం, రేపే తెలుస్తుంది. కానీ ఏం చేస్తుందో అని భయంగా ఉంది. ఇది ఇప్పుడు ఒక్క తప్పుడు నిర్ణయం తీసుకున్నా అది దీని కెరియర్లో అలాగే సంజయ్ సార్ కెరియర్లో ఒక బ్లాక్ మార్క్లా ఉండిపోతుంది అందే కల్పన. అన్నయ్యకి దీనికి ఉన్న రిలేషన్ బయట పెడుతుందా? లేదు మేడం, ఇందాక బృందాయే చెప్పింది కదా మా రిలేషన్ బయట పెట్టడం కరెక్ట్ కాదు అని. అలాంటప్పుడు తను తన పెళ్లి మ్యాటర్ రివీల్ చేయదు, ఇంకేదో మ్యాటర్ రివీల్ చేస్తుంది, అది మాత్రం అర్థమవుతుంది. కానీ ఏం రివీల్ చేస్తుందో మాత్రం తెలియడం లేదు అంతే సంధ్య.
సరే రేపు కాలేజ్లో చూసుకుందాం, ఇంకా మీరు స్టార్ట్ అవ్వండి, మళ్ళీ మీ ఇంట్లో కూడా కంగారు పడతారు కదా అనడంతో ఇక కార్తిక్, కల్పన, సంధ్య అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. నెక్స్ట్ డే మార్నింగ్ కాలేజీలోకి ఎంటర్ అయింది బృంద. బృంద వచ్చేసరికి పెద్దగా కాలేజీలో స్టూడెంట్స్ ఎవ్వరూ లేకపోవడంతో నార్మల్గా ఎప్పటిలానే క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చుంది. ఒక్కొక్కరుగా స్టూడెంట్స్ రావడం మొదలైంది. అందరూ బృందాన్ని చూసి కొంచెం ఎగతాళిగా నవ్వడం, తన ముందే తన గురించి వాళ్ళలో వాళ్ళే గుసగుసలాడుకోవడం లాంటివి చేస్తున్నారు. ఎందుకో బృందాకి ఒక్క క్షణం ఏడుపు తన్నుకుంటూ వచ్చింది. కానీ మళ్ళీ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ సంధ్య వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంది. కొంతసేపటికి అక్కడికి వచ్చింది కల్పన. బృందా, నువ్వు ఇంత త్వరగా వస్తాను అని చెప్పాల్సింది కదా, అప్పుడు నేను కూడా ఫాస్ట్గా వచ్చేదాన్ని. నువ్వు ఒక్కదాన్ని ఇప్పటి వరకు ఉన్నావా? బృందా మీద కన్సర్న్తో అడిగింది కల్పన. ఏమైంది కల్పన, రోజు వచ్చే కాలేజే కదా, మరి ఇందులో ఏముంది అంది బృంద ధీమాగా. ఇంతలో అక్కడికి వచ్చారు సంధ్య, కార్తిక్ ఇద్దరు. నువ్వు అప్పుడే వచ్చేసావా? కొంచెం టైం పడుతుంది అనుకున్నాను, ఎవరూ ఏమనలేదు కదా అనుమానంగా అడిగింది సంధ్య. నన్నెవరేమంటారు, ఎవ్వరూ ఏమీ అనలేదు అంటూ ఉండగానే అక్కడికి వచ్చారు ముగ్గురు అబ్బాయిలు. ఏంటి బృందా, నీకు సంజయ్ సర్కి మధ్య ఏదో ఉందంట, ఏంటది? అదేంటంటే నెక్స్ట్ మంత్ జూనియర్స్కి ఎగ్జామ్స్ కదా, నా తమ్ముడు ఒకడు ఉన్నాడు, వాడి రికార్డ్ సార్ కరెక్షన్ చేయట్లేదంట, కొంచెం చేయించవచ్చు కదా, ఎంతైనా మీరు మీరు ఒక్కటే కదా అన్నాడు వంకరగా నవ్వుతూ. ఆ మాటకి బృందా ఫేస్లో కోపం ప్లస్ నవ్వు రెండూ కలిపి ఒక నవ్వు నవ్వింది. అంటే ఓకే చెప్పేసినట్టేనా బృందా అడిగాడు ఆ అబ్బాయి. అరే బృందా నవ్వుతుంది అంటే ఓకే చెప్పేసినట్టేరా. అయినా బృందా, లెక్చరర్స్కి మాత్రమే ఇలాంటి ఆఫరా లేదంటే స్టూడెంట్స్కి కూడా ఇలాంటి ఆఫర్ ఉందా? ఉందంటే చెప్పు, ఫస్ట్ లిస్ట్లో నేనే ఉంటా అన్నాడు ఇంకొకడు. అంతే, వాడి షర్ట్ కాలర్ పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావురా, నిజంగా చెప్తున్నాను, ఈరోజు నిన్ను ఆ దేవుడు కూడా నా చేతిలోంచి కాపాడలేడు అన్నాడు కార్తీక్ కోపంగా. హే, అయితే సంజయ్ సార్ కాకుండా లిస్ట్లో ఉన్నది వీడేరా, అందుకే ఎప్పుడు వీడిని వెంట పెట్టుకుని తిరుగుతూ ఉంటుంది, ఏమంటావు బృందా అంటూ ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు. సంధ్యా కల్పన వారించిన వాళ్ళని కూడా కామెంట్స్ చేస్తూ రాక్షసానందం పొందుతున్నారు. సరిగ్గా క్లాస్ టైం అయ్యేసరికి అక్కడికి వచ్చారు ముగ్గురు లెక్చరర్స్. వాళ్ళని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆ అబ్బాయిలు. వాళ్ళు క్లాస్లోకి వచ్చి బృందా కోసం చూశారు. బృందా కనిపించగానే తన దగ్గరికి వచ్చి, what is this Brinda, అసలు నీ గురించి సంజయ్ సార్ గురించి ఎలాంటి రూమర్ నడుస్తుందో తెలుసా నీకు ప్రశ్నించారు సీరియస్గా. సార్, అది రూమర్ అని మీరే అంటున్నారు, అలాంటి రూమర్స్ గురించి నేనెందుకు పట్టించుకోవాలి ధైర్యంగా సమాధానమిచ్చింది బృందా. బృందా, నువ్వు సంజయ్ సార్ కార్లో ఎందుకు వెళ్తున్నా ప్రశ్నిస్తూ అడిగారు ఇంకో లెక్చరర్.
అంటే ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక కారులో ట్రావెల్ చేస్తే వాళ్ళ మధ్య ఇంకా అదే రిలేషన్ ఉంది అనుకుంటారా? వాళ్ళ మధ్య ఇంకో రిలేషనే ఉండదా? అడిగింది బృంద సూటిగా వాళ్ళని చూస్తూ. నిజమే మేడం, మనం ఆ ఒక్క ఆధారం బట్టి వాళ్ళని తప్పు పట్టలేం కదా అని అక్షిత అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు ప్యూన్. మేడం, ఈ క్లాస్ పిల్లలందరినీ తీసుకొని అలాగే ఫ్యాకల్టీ అందరినీ సెమినార్ హాల్లోకి అటెండ్ అవ్వమని ప్రిన్సిపల్ సార్ చెప్పారు. కలెక్టర్ ప్రేమ్ గారు వచ్చారు, ఆయన ఎందుకో చాలా కోపంగా ఉన్నారు అన్నాడు అతను. ప్రేమ్ అక్కడికి వచ్చాడు అని తెలియగానే మైండ్ బ్లాక్ అయిపోయింది అక్షితకి. ఏం చేసావే కళ్ళతోనే అడిగింది బృందాని. జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అంటూ అందరినీ తప్పుకొని ముందుగా అక్కడి నుంచి బయటకి వచ్చింది బృందా. ఒక 10 నిమిషాలకి బృందా క్లాస్లో స్టూడెంట్స్ అందరూ అండ్ ఆ కాలేజ్లో బృందా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న లెక్చరర్స్ అక్కడే అటెండ్ అయ్యారు with principal and vice principal. Prem last time వచ్చినప్పుడు ఎంత కూల్గా అయితే ఉన్నాడో ఈరోజు అంతే కోపంగా రౌద్రాది రౌద్రంగా ఉన్నాడు. సో ఎక్కువ ల్యాక్ చేయకుండా పాయింట్లోకి వస్తున్నా. ఇక్కడ నేను ఒక విషయం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. నాకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఈ కాలేజ్లోనే ఉన్నారు. ఒకరు స్టూడెంట్ అయితే ఇంకో ఇద్దరు లెక్చరర్స్ అంటూ ఆగి బృందా అని పిలిచాడు. వెంటనే లేచి నిలబడింది బృందా. ఇలారా అనగానే వెళ్ళి ప్రేమ్ పక్కన నిలబడింది. లాస్ట్ 3-4 డేస్ నుంచి మీ అందరికీ హాట్ టాపిక్ కదా ఈ అమ్మాయి, తినెవరో తెలుసా? She my sister, నా చెల్లి తను అన్నాడు ప్రేమ్ కోపంగా. అంతే, అప్పటి వరకు అక్కడ ఏం జరుగుతుందా అని ఆసక్తిగా ఉన్న లెక్చరర్స్, స్టూడెంట్స్ బృందాని తన చెల్లి అని ఇంట్రడ్యూస్ చేసేసరికి ఒక్కసారిగా మైండ్ పోయింది. అక్షిత అంటూ అక్షిత వైపు చూశాడు. ఇప్పుడు నా వైపు ఎందుకు చూస్తున్నాడు ఈ మనిషి అనుకుంటూ తను కూర్చున్న ప్లేస్లో నుంచి లేచి నిలబడింది. ఇలారా, మళ్ళీ నీకు సెపరేట్గా బొట్టు కాటుక పెట్టి చెప్పాలా, కమ్ అన్నాడు ప్రేమ్. వెంటనే వెళ్ళి ప్రేమ్కి ఇంకొక వైపు నిలబడింది. She my fiancée, నాకు కాబోయే భార్య తను అనౌన్స్ చేశాడు ప్రేమ్. అంతే, ఫస్ట్ టైంకి సగం మతిపోయిన అందరికీ ఇప్పుడు పూర్తిగా మతిపోయింది. ఏంటి, అక్షిత మేడం కలెక్టర్కి కాబోయే భార్యనా? దేవుడా, అంటే అక్షిత మేడం బృందా వదిన ఆడపడుచులా అనుకున్నారు లెక్చరర్స్ అండ్ స్టూడెంట్స్. అండ్ ఇప్పుడు లాస్ట్ రిలేషన్ మీ అక్షిత మేడంనే రివీల్ చేస్తుంది అంటూ అక్షిత వైపు చూసి, నీకు సంజుకి ఉన్న రిలేషన్ ఏంటో అందరికీ చెప్పు. మృదు గాంభీర్యంగా వచ్చాయి ప్రేమ్ మాటలు.
సంజయ్ సార్ నాకు అన్నయ్య చెప్పింది అక్షిత. అసలు అక్కడున్న అందరికీ ఏమనాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. ఇలా ఒక్కొక్క రిలేషన్ ముడి విప్పుతూ ఉంటే బొమ్మల్లా అలా ఉండిపోయారు. సో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మీ లెక్చరర్స్ అక్షిత అండ్ సంజయ్ ఇద్దరు కజిన్స్. అండ్ కొన్ని టైమ్స్ బృందాన్ని మేము పిక్ చేసుకోవడానికి అవ్వకపోతే సంజయ్ తనని డ్రాప్ చేసేవాడు. అర్థమవుతుందా? ఇందులో మీరు వీళ్ళ గురించి ఇంత నీచంగా మాట్లాడుకోవడానికి ఏ పాయింట్ దొరికింది? నా చెల్లి గురించి మీరందరూ ఇంత వల్గర్గా మాట్లాడుకుంటున్నారా? నిన్నెవరు నా చెల్లికి కాల్ చేశారు? హోయిషి? ఆ రూమ్ మొత్తం దద్దరిల్లేలా అడిగాడు ప్రేమ్. ఎవ్వరూ లేచి నిలబడలేదు. ప్రేమ్ బృందా వైపు చూశాడు. తను రాలేదన్నయ్య చెప్పింది బృందా. ఓకే అంటూ లెక్చరర్స్ వైపు చూసి, పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు, మీరే ఇలా ఉంటే ఇంకా పిల్లలకి ఏం నేర్పిస్తారు? Shame on you. నేను ఈరోజు ఆఫీస్కి లీవ్ పెట్టి మరీ ఇక్కడికి వచ్చాను. నా చెల్లి గురించి ఎవరెవరు ఏమేం మాట్లాడుకున్నారో ప్రతిదీ నాకు తెలుసు. ప్రతి ఒక్కడూ వచ్చి నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. కార్తిక్ ఇలా రా అంటూ పిలవడంతో లేచి ప్రేమ్ దగ్గరికి వెళ్ళాడు కార్తిక్. ఉదయం బృందా వచ్చిన తర్వాత ఏమైనా జరిగిందా అంటూ అడిగాడు. జరిగింది సార్ అనగానే, సార్ వద్దులే, ఎప్పుడూలా అన్నయ్య అని పిలు, ఎవరు వాళ్ళు అంటూ అడగడంతో ఇందాక బృందాని మాటలు అన్న ఆ ముగ్గురి వైపు చూపించాడు కార్తిక్. ఏమన్నారు అడిగాడు ప్రేమ్ వాళ్ళని సీరియస్గా చూస్తూ. బృందా గురించి చాలా బ్యాడ్గా మాట్లాడారు అన్నయ్య. సంజయ్ సార్ గురించి కూడా తప్పుగా మాట్లాడి, ఎప్పుడూ నేను బృందాతో ఉంటాను కదా, నా గురించి తన గురించి కూడా కొంచెం బ్యాడ్గా మాట్లాడారు అంటూ జరిగింది మొత్తం చెప్పాడు కార్తిక్. అంతే, అప్పటి వరకు ఉన్న బీపీ కాస్త డబల్ అయిపోయి వాళ్ళని పిలవడం కాకుండా వాళ్ళ దగ్గరికే వెళ్ళాడు ప్రేమ్. ఎరా నీ మొహానికి నా చెల్లి కావాలా అంటూ వాడి కాలర్ పట్టుకుని బయటికి ఈడ్చేశాడు. ఈరోజు నీ చేత చిప్పకూడు తినిపించకపోతే నా పేరు ప్రేమ్నే కాదు అన్నాడు ప్రేమ్. విషయం చాలా దూరం వెళ్తుంది అని భయపడ్డ ప్రిన్సిపల్ లేచి ప్రేమ్ దగ్గరికి వచ్చాడు. సార్, మీ చెల్లికి జరిగిన అవమానానికి మేము చాలా బాధపడుతున్నాము. ప్లీజ్ సార్, ఈ గొడవ ఇక్కడితో వదిలేయండి. దీన్ని మరీ పెద్దది చేయొద్దు. ఈ విషయం బయట ఎక్కడికైనా తెలిస్తే కాలేజ్ రెప్యుటేషన్ పోతుంది సార్ అనగానే వాడి వైపు కోపంగా చూశాడు ప్రేమ్. ఎంత కోపంగా చూశాడు అంటే దెబ్బకి ఒక్క క్షణం అక్షితకి కూడా భయం పుట్టింది ప్రేమ్ అంటే. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.